సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
TDP అధినేత chandrababuతో janasena అధినేత Pawan Kalyan సమావేశమయ్యారు. హైదరాబాద్లో chandrababu నివాసానికి వెళ్లిన జనసేనాని సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టోపై దాదాపు గంటన్నరకు పైగా వీరు చర్చించారు. Janasena సీట్లలో పవన్ మార్పు కోరుతున్నట్టు తెలుస్తోంది. టీడీపీ ప్రకటించిన స్థానాల్లో 2 జనసేనకి ఇవ్వాలని పవన్ ప్రతిపాదించినట్లు వార్తలొస్తున్నాయి. టీడీపీ అధినేత chandrababu, janasena అధినేత Pawan Kalyan సమావేశమయ్యారు. హైదరాబాద్లో జరిగిన ఈ భేటీలో బీజేపీతో సీట్ల పంపకం, మేనిఫెస్టో గురించి కీలక చర్చ జరిగిందని తెలుస్తోంది. Janasena సీట్లలో పవన్ మార్పుతో పాటు మేనిఫెస్టోకు తుది మెరుగులు దిద్ది బీజేపీ పెద్దల ముందు ఉంచాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. టీడీపీ janasena అభ్యర్థుల జాబితా కొలిక్కొచ్చినప్పటికీ బీజేపీతో సీట్ల పంపకం ఇంకా కొలిక్కి రానందునే తుది జాబితా ప్రకటనలో ఆలస్యం జరుగుతోంది. సుమారు గంటకు పైగా జరిగిన ఈ భేటీలో ఎన్నికల ప్రచారం గురించి కూడా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. కూటమి తరపున ఉమ్మడిగా ప్రచారం నిర్వహించాలని బాబు, పవన్ నిర్ణయించారని చెబుతున్నారు. chandrababu ప్రపోజ్ చేస్తున్న ఎంపీ సీట్లలో పోటీ చేసేందుకు బీజేపీ అధిష్టానం సుముఖంగా లేదని, ప్రస్తుతం కేటాయించిన అసెంబ్లీ సీట్లతో పాటు ఇంకో అసెంబ్లీ సీటు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. సీట్ల పంపకం విషయంలో ఒక క్లారిటీ రాగానే తుది జాబితాతో పాటు ఉమ్మడి మేనిఫెస్టో కూడా ప్రకటించేందుకు ప్లాన్ చేస్తున్నారట chandrababu. మరోపక్క janasena సీట్లలో కూడా పవన్ స్వల్ప మార్పులు కోరుతున్నట్టు తెలుస్తోంది. టీడీపీ ప్రకటించిన స్థానాల్లో 2 చోట్ల జనసేనకు అవకాశం ఇవ్వాలని పవన్ chandrababu ముందు ప్రతిపాదించినట్లు వార్తలొస్తున్నాయి. దీనిపై క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా రేపు మిగిలిన 16 స్థానాలలో టీడీపీ తుది జాబితా రానున్న నేపథ్యంలో పి గన్నవరం, పెందుర్తి, భీమిలి, దర్శి, పోలవరం, తిరుపతి వంటి సీట్లలో చిక్కుముడి విప్పడానికి chandrababu, పవన్ వర్కౌట్ చేశారు. ఇరు పార్టీల మధ్య ఓట్ షేర్ సాఫీగా సాగేందుకు అనుసరించాల్సిన వ్యూహాలు చర్చించారు. అలాగే ప్రచారంలో మరింత స్పీడ్ పెంచేందుకు ప్రణాళిక రచించినట్టు తెలుస్తోంది. Pawan Kalyan ఇప్పటికే జిల్లాల పర్యటనకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. మార్చి 27న పిఠాపురం నుంచే ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించి దాదాపు 20 రోజుల పాటు ప్రజాక్షేత్రంలో ఉండబోతున్నారు. తొలి విడతలో 10 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించే విధంగా Pawan Kalyan ప్లాన్ చేసినట్టు సమాచారం. Janasena పోటీ చేసే 21 స్థానాల్లో 2 సార్లు పర్యటించేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఓవైపు janasena పార్టీ తరపున ప్రచారం చేస్తూనే కూటమి తరపున జరిగే ప్రచారంలో కూడా పాల్గొంటారు. ఈ ఎన్నికలలో విజయమే లక్ష్యంగా janasena అభ్యర్థుల తరపున ప్రచారం చేయనున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.